Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. దసరాకి akhanda 2 అయితే రాబోతుంది. దీనికి ధీటుగా ప్రభాస్ రాజాసాబ్ కూడా వస్తుందన్నమాట. సో ఈ రెండిట్లో ఏది ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జగదేవ్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
అయితే దసరాకి బాలయ్య బాబు గారికి పోటీగా రాజాసాబ్ వస్తున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ ఏం చెప్తారు?
రాజాసాబ్కి అఖండకి కంపేర్ చేస్తున్నారా?
ఎస్, అవును
అంటే సినిమా ఇప్పుడు మొన్న సంక్రాంతికి ఏం జరిగింది? డాకు మహారాజ్ వచ్చింది, గేమ్ చేంజర్ వచ్చింది, సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది.
అవును
మూడిట్లోకి డాకు మహారాజా గేమ్ చేంజర్ మంచి కాంపిటీషను. సంక్రాంతి ఎలాగో ఫ్యామిలీ లేడీస్ కదా, ఫ్యామిలీ ఆడియన్స్ కదా అనుకున్నారు. సో సంక్రాంతికి వస్తున్నామే ఎక్కువగా పబ్లిక్లో టాక్గా నిలబడింది జెన్యున్గా మాట్లాడుకుంటే.
అవును సార్, అవును
సో బట్ మార్కెట్ ప్రకారం ఆ రెండింటికి మంచి మార్కెట్ వచ్చేసింది. ఇప్పుడు కూడా akhanda 2 దసరాకి రాబోతుంది. At the same time Raja Saab కూడా 500 కోట్లు బడ్జెట్ అంట.
అవును.
ఎందుకంటే ప్రభాస్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఆ స్థాయిలో ఇంకా ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రీమేక్ మేకింగ్ రైట్స్ కానీ లేదా మేకింగ్ ఎఫర్ట్స్ కానీ చూస్తే ప్రతిదీ కూడా వండర్గానే ఉంటుంది, చాలా అద్భుతంగా చేస్తున్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజే మారిపోయింది. ఆ తర్వాత మొన్న కల్కి కూడా చూస్తే విజువల్ ఎఫెక్ట్స్ అవన్నీ కూడా బేభత్సంగా ఉండడం, నార్త్లో కూడా చాలా బాగా ఆడడం కల్కి, వీటి ప్రకారం ఒక రేంజ్ పెరిగిపోయిన తర్వాత ప్రభాస్ మారుతి డైరెక్షన్లో ఒక ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యే సినిమా చేస్తున్నారు అనుకున్నారు కానీ బట్ అది హర్రర్ బ్యాక్గ్రౌండ్లో ఉండబోతుంది అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రభాస్ రెమ్యునరేషనే 150 కోట్ల వరకు ఉంటుందంట.
ఓకే, అవును సార్, అవును.
సో 500 కోట్లు 150 కోట్లు తీసేస్తే ఇంక 350 కోట్లు మిగతా కాస్టింగ్కి, విజువల్ ఎఫెక్ట్స్కి వీటికి ఎక్కువ అవుతుంది. సో దాన్ని మార్కెట్ చేసుకోవాలి, దాని ప్రకారం అది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తారు. ఇకపోతే బాలయ్యది అంటారా, మరి ఇంక బాలయ్య సపరేట్ ట్రెండ్ సెట్టర్ ఆయన. ఎందుకంటే చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు అందరూ జై బాలయ్య నినాదాలతో రూతులోగిస్తారు.
అవును, మొన్న సంక్రాంతికి చూసాం. సంక్రాంతి
సంక్రాంతి కాదు, బట్ బాలయ్య బాబు అంటేనే ఒక చిన్నపిల్లలు సహా జై బాలయ్య అంటున్నారు. మరి దాని అర్థం తెలుసా, లేదంటే బాలయ్య గారు ఫ్యాన్స్గా అరుస్తున్నారా ఏంటో తెలియదు, కానీ ఒక మెస్మరైజ్ అలా క్రియేట్ చేశారు బాలయ్య.
అవును సార్, అవును.
సో బాలయ్యగా నాకు తెలిసి ఆయనకి ఆయనే పోటీ తప్ప ఆయనకి ఎవరు పోటీ కాదు.
ఓకే,
సో మన ఇండస్ట్రీలో మాట్లాడుకున్నది ఏంటంటే ఇద్దరు భారీ సూపర్ స్టార్లు ఇద్దరు.
అవును
బాలయ్య గారు 50 ఇయర్స్గా ఉన్న సూపర్ స్టారు, ప్రభాస్ నెక్స్ట్ జనరేషన్లో ఉన్న సూపర్ స్టార్. సో ఇద్దరు సినిమాలు ఒకేసారి వస్తే ఇంపాక్ట్ పడుతుందా ఏమో అని అలా అనుకుంటే అన్స్టాపుల్లో బాలయ్య గారికి అదే హోస్టింగ్ చేసినప్పుడు గెస్ట్గా ప్రభాస్ వచ్చారు.
అవును.
ప్రభాస్ వచ్చినప్పుడు ఏం చెప్పారు, అవునయ్యా అప్పుడు ఆ టైంలో పెద్ద పెద్ద సినిమాలు ఉంటుండగా, అంటే ఆల్మోస్ట్ 2004-5లో టైంలో మీరు వర్షం రిలీజ్ చేశారు కదంటే అది ప్రొడ్యూసర్ ఎంఎస్ రాజు కదానికి అంటే అవును సార్ నేను వద్దని చెప్పాను, బట్ ఆయన రిలీజ్ చేశారని అంటే ఎంతైనా మీరు రాజులు కదా, ఎవరు చెప్పిన మాట వినరా అన్నాడు ఈయన.
ఎస్ <laughs> అవును.
నవ్వుకొని పని చేశాడు. అంటే సినిమా తీస్తున్నప్పుడే ఆ పలానా డేట్కి రిలీజ్ చేద్దాం, ఈ డేట్స్ ప్రకారము, లేదంటే పోస్ట్ ప్రొడక్షను, ప్రీ ప్రొడక్షను, ఆ వర్క్షాప్లు అన్నీ అయిపోయాక ఈ డేట్లు రిలీజ్ చేద్దామని ఉండేది. ఇప్పుడంటే మరీ ఎక్కువగా సంవత్సరానికి 2 సంవత్సరాలుగా ఒకటి తీస్తున్నారు, కానీ అప్పుడు సంవత్సరానికి 2 సినిమాలైనా కనీసం హీరోలు రిలీజ్ చేసేవారుగా.
ఎస్ సార్ అవును.
సో ఆ పలానా ఇప్పుడు స్టార్ట్ అయిందంటే ముహూర్తపు షాట్ కొబ్బరికాయ కొట్టారంటే సరిగ్గా 3 నెలల తర్వాత గుమ్మడికాయ కొట్టాలి, అక్కడికి నెల రోజులు సినిమా రిలీజ్ చేసేయాలి అని ఒక టార్గెట్ పెట్టుకునేవారు. ఇప్పుడు అది లేదు, ప్రతీది కూడా ఇంకా బాగా రావాలి బాగా రావాలని చెక్కుతున్నారు. దానివల్ల ప్రొడ్యూసర్కి బర్డెన్ అయిపోతుంది. బయట నుంచి 10 రూపాయలు ఇంట్రెస్ట్కి వడ్డీకి తీసుకొచ్చిన ప్రొడ్యూసర్ ఎంత పే చేయాలి, ఎంత ఇబ్బంది.
ఎస్ సార్ అవును.
పైగా అది స్టూడియోస్లో కాకుండా బయటికి రిలీజ్ అయిపోతే ఊపిరి పీల్చుకోవచ్చు, రిలీజ్ అవ్వకుండా అదే స్టూడియోలో మగ్గింది అనుకోండి, మగ్గిపోయి ఉండిపోయింది అనుకోండి, ఇంకా నష్టం వస్తుంది. అందుకు ఒక టార్గెట్ పెట్టుకుని రిలీజ్ చేసేవారు. బట్ ఇప్పుడు అలా లేదు కదా, చెక్కుతున్నారు కాబట్టి డిలే అవుతుంది.
Yes sir.
లేదా మళ్ళీ ప్రమోషన్స్ కూడా ఆ హీరో ఉండాలి, హీరోయిన్ ఉండాలి, డైరెక్టర్ ఉండాలి, మ్యూజిక్ డైరెక్టర్ ఉండాలి, ప్రీ రిలీజ్ ఈవెంట్లని, ఆడియో ఫంక్షన్స్ అని, ట్రిపుల్ ప్లాటినం డిస్కులని రకరకాలుగా మెన్షన్ చేస్తున్నారు. వీటన్నిటి వల్ల మళ్ళీ ఈ సినిమాకి అయిన ఖర్చు వ్యయం 500 కోట్లు అయితే ప్రమోషన్స్కి ఇంకో 50 కోట్లు పెట్టాల్సి వస్తుంది.
ఎస్ సార్ అవును.
పైగా ఇప్పుడు pan India movie, pan India movie ఒక భాషలో ప్రమోషన్ చేస్తే సరిపోదు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ఓవరాల్ కామన్గా హిందీ ఒకటి ముంబైలో చేయాలి. సో ఇంత ఖర్చుతో కూడుకుడు వ్యయం కాబట్టి ప్రభాస్కి పోటీగా అఖండ 2, రాజాసాబ్ పోటీగా అఖండ 2 వచ్చింది. ఎలా నిలదొక్కుంటుంది? థియేటర్స్ కూడా ఇబ్బంది కదా. దసరా అనేసరికి మరికొన్ని చిన్న సినిమాలు కూడా వస్తాయి మార్కెట్లోకి.
అవును.
అయితే మనం ఇక్కడ ఎవరికెవరు పోటీ ఏది అనుకోవడానికి లేదు. ఇండస్ట్రీ జనరల్గా అందరూ చెప్పే మాట నేను చెప్తున్నా, కళామ తల్లి దృష్టిలో ఎవరిలో టాలెంట్ ఉంటే, ఏ సినిమాలో సత్తా ఉంటే, ఏ సినిమాలో సబ్జెక్టు కథ హీరో మెయిన్ హీరోగా ఉంటావో అది చిన్నదా పెద్దదా కాదు, ఎలాగైనా ఆడుతుంది. కేర్ ఆఫ్ కంచరపాలెం తీసుకోండి, అలాగే బలగం తీసుకోండి, తర్వాత కన్నడ మూవీ వారాహి మాతది వచ్చింది చూసారా, కాంతారా.
అవును. బలగం బలగం కాంతార.
కాంతారా అసలు ఎక్స్పెక్టేషన్సే లేవు. అటువంటి కాంతారా ఎట్లా పాన్ ఇండియా మూవీ అయిపోయింది. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? సో ఎప్పుడైనా సరే సినిమాలో వర్తుంటే అది చిన్న హీరోనా పెద్ద హీరోనా, చిన్న సినిమానా పెద్ద సినిమానా కాదు, ఎత్తుకెళ్ళిపోతుంది. సో అలాంటి సందర్భాల్లో రాజాసాబుకి అఖండ కాంపిటీషనా లేదా డాకు మహారాజ్కి గేమ్ చేంజర్ కాంబినేషనా అనేది మనం మీడియాలో, మన సోషల్ మీడియాలో ఇట్లా వైరల్ చేసే అంశాలే తప్ప వాళ్ళైతే అలా ఏం పెట్టుకోరు.
ఓకే.
ఎందుకంటే థియేటర్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి మనకున్న టాక్ ప్రకారం ఈ రెండు సినిమాలే అయితే కనుక థియేటర్స్ అడ్జస్ట్మెంట్ కూడా పెద్ద కష్టమేం కాదు. మన సంక్రాంతికే 3 సినిమాలు అడ్జస్ట్ చేయగలిగింది, ఇప్పుడు రెండు సినిమాలకి థియేటర్లు అడ్జస్ట్ చేయగలుగుతారు కదా.
Yes sir.
So problem లేదు, దానికి ఇది కాంపిటీషన్ కాదని నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే సార్, ఇప్పుడు అఖండ గురించి మనం మాట్లాడుకుంటే అఖండ ఫస్ట్ పార్ట్ వచ్చేసి బ్లాక్ బాస్టర్ హిట్ అయింది.
బ్లాక్ బాస్టర్, అవును అవును అవును,
ఇప్పుడు akhanda 2 చూసుకుంటే మనం కొన్ని రోజులుగా కొన్ని సినిమాలు చూసుకుంటే 1 అనేది భారీ విజయం సొంతం చేసుకుంటుంది, 2 అనేది సెంటిమెంట్గా అసలుకి అంటే ఆడియన్స్కి అంతగా కనెక్ట్ అవ్వట్లేదు.
కనెక్ట్ అవ్వట్లేదు.
సో ఏం చెప్తాం మనం అఖండ 2 గురించి?
అంటే అదే ఇప్పుడు ఫస్ట్ మూవీ బ్లాక్ బాస్టర్ అయితేనే సెకండ్ దాని మీద హోప్ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ వస్తుంది. అలా కాని పక్షంలో ఇప్పుడు కేజీఎఫ్ చూడండి, ఫస్ట్ది బేబత్స్ మామూలుగా రిలీజ్ అయింది, అరే బ్లాక్ బాస్టర్ అయితే కేజీఎఫ్ 2 మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. అలాగే బాహుబలి, బాహుబలి 2, తర్వాత మీరు అన్నట్టు ఇప్పుడు అఖండ బ్లాక్ బాస్టర్ కాబట్టి akhanda 2 మీద కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ రాజాసాబు స్ట్రైట్ అవే ఒకటే ఫస్ట్ పార్ట్ ఒకటే పార్ట్గా వస్తుంది కాబట్టి దాని మీద ప్రభాస్ యొక్క ఇమేజ్ మీదే ప్రెజర్ అయి ఉంటుంది. ఇక్కడ అలా కాదు, ఆల్రెడీ హిట్ అయింది కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతాయి. ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రేక్షకుడు కొంత ఊహించుకుని వెళ్తాడు, బా అఖండ 1 అలాగుందంటే 2 ఇంకా ఎరగదీసేస్తాడు రా అన్నట్టుగా ఆ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే వెళ్ళాడో అక్కడికి అది రీచ్ అవ్వకపోతే ప్రేక్షకుడు డిసప్పాయింట్ అవుతాడు, ఏం లేదు అంటాడు. పుష్ప తీసుకోండి, నాకు కూడా ఓపెన్ జెన్యున్గా చెప్పాలంటే పుష్ప 1 బాగా నచ్చింది నాకు.
1 బాగా నచ్చిందంట.
2 ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయాయి నాకు కూడా. 1 ఎమ్మ ఆ రేంజ్లో ఉందంటే 2 ఏ స్థాయిలో ఉంటుందిరా బాబు అన్నట్టుగా అక్కడికి వెళ్ళిపోయేసరికి ఓకేలే మామూలు మళ్ళీ ఫ్యామిలీ సెంటిమెంటు రిలేషన్స్ ఇదే కాన్సెప్ట్లో ఉన్నట్టుందిగా, కొన్ని కొన్ని సీన్స్ కొత్తగా తీసారేమో కానీ మిగతా మళ్ళీ అదే సబ్జెక్ట్లా ఉందే, నేను అనుకున్న స్థాయిలో లేదే అని ఫీల్ అయినప్పుడు పుష్ప 1తో పోలితే పుష్ప 2 కొంచెం తక్కువ అనిపిస్తుంది. బట్ కలెక్షన్స్ పరంగా పుష్ప కన్నా పుష్ప 2 మొన్నే ప్రొడ్యూసర్స్ అనౌన్స్ చేశారు, 1875 కోట్లు అంట రికార్డ్ అది కదా ఇప్పుడు.
ఓకే. అవును. ఎస్ సార్, అవును, రికార్డులు బ్రేక్ చేసి.
సో అట్లాగా ఒక్కొక్కసారి ఆ సినిమా హిట్కి ఫట్కి కలెక్షన్సే ప్రామాణికమా అంటే మనం చెప్పలేం. ఒకప్పుడు ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలు ఉండేవి అప్పట్లో, మిగతా హీరోలు సూపర్ హిట్ అయితే ఎంత కలెక్షన్స్ వచ్చేవో చిరంజీవి గారి సినిమా అటర్ ఫ్లాప్ అయితే అంత కలెక్షన్స్ వచ్చేవంట.
ఓకే.
మరి దాన్ని దేని ప్రకారంగా చూసుకుంటాం చెప్పండి? అల్టిమేట్గా ప్రొడ్యూసర్కి డబ్బులే కావాలి కదా. సో ఇక్కడ కూడా కాబట్టి సినిమా హిట్టు ఫట్టు అనే దానికి ప్రామాణికము కలెక్షన్స్ అయితే ప్రతి సినిమా ఇప్పుడు కలెక్షన్స్ బాగానే వస్తున్నాయి, అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తున్నాయి.
ఎస్ సార్, అవును.
అది చిన్న హీరోనా పెద్ద హీరోనా కాదు, ఎందుకంటే రకరకాల ప్లాట్ఫామ్స్ ఓటీటీ అని, యూట్యూబ్లని, లేదంటే శాటిలైట్ ఛానల్స్ అని రకరకాలుగా ఉన్నాయి కాబట్టి అది ప్రామాణికమే కాదు, సినిమా గుర్తుండిపోయేలా తీయడం అనేదే నా దృష్టిలో సూపర్ హిట్ అంటే.
ఎస్ సార్, అవును.
బట్ ఇప్పుడు అది అర్థం మారిపోయింది కాబట్టి ఎవరికెవరూ కాంపిటీషన్ కాదు, ఎవరి సినిమాలో సత్తా ఉంటే ఆ సినిమా ఖచ్చితంగా ఆడుతుంది. అది.
Okay okay sir, thank you.
Thank you.